ఏంటో గమనించారా? ఇది దోసకాయ పచ్చడి బద్దలండి. తెలుసా మీకు ఎవరికైనా? తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇలా కలుపుతూ ఉంటేను నోటమిట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. నాకు చాలా ఫేవరెట్ అన్నమాట ఇది. తింటే ఎవరైనా ఫేవరెట్ అయిపోతారు. పుల్ల పుల్లగా, కారం కారంగా, అబ్బా చెప్పలేమండి ఈ రుచి అనేది. ఒకసారి టేస్ట్ చూస్తే గానీ మీకు అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు మీతో ఒక వీడియోతో వచ్చేసాను. అదేంటంటే దోసకాయ పచ్చడి బద్దలు. విన్నారా ఎప్పుడైనా? మా ఇంట్లో మా అమ్మోళ్ళు, మా నానమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈ పచ్చడి ట్రెడిషనల్గా, అంటే రెగ్యులర్గా మన ఇంట్లో ఒక దోసకాయ, కొంచెం టమాటాలు అలా ఉన్నప్పుడు టమాటా పచ్చడే కాకుండా దోసకాయని యాడ్ చేసి మంచి ఫైబర్ రిచ్ ఫుడ్గా మనం ఈ రెసిపీని చేసుకొని మన పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ పెడితే చాలా ఆరోగ్యానికి బాగుంటుంది. డైజెషన్ రిచ్ ఫుడ్ అన్నమాట. ఈ ఒక్క పచ్చడితో మొత్తం అన్నం అంతా ఖాళీ చేసేస్తారు. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. దోసకాయ దొరికిన ప్రతిసారి కూడా మనం చేసుకునే ఈజీ రెసిపీ అన్నమాట. సో ఈ దోసకాయ పచ్చడి బద్దల కూర ఎలా చేయాలనేది వీడియోలో వివరంగా చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు, కుకింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఛానల్ని చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఎలాగంటే వీడియోస్ చాలామంది చూస్తున్నారు, దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you. Channel ఇంకా డెవలప్ అవ్వాలి, ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నట్టు మీరు కూడా అనుకుంటున్నారా అని అనుకుంటున్నాను. ఛానల్లో ఇంకా కొత్త కొత్త వీడియోలు పెట్టాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. నాకు బూస్టప్ కావాలి, ఛానల్కి ఎంకరేజ్మెంట్ కావాలి. నలుగురికి నేను చేసిన ఈ రెసిపీస్ కానీ నేను చూపించే వ్లాగ్స్ అన్ని అందరికీ ఉపయోగపడతాయని నేను ఎంతో కష్టపడి చేస్తున్నాను. సో ఛానల్కి ఎంకరేజింగ్గా ఉండటం కోసం మీరు ఛానల్ని కానీ నేను పంపించే వీడియోస్ని కానీ ఎవరికైనా ఉపయోగపడిద్దంటే షేర్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో నేను పెట్టిన వెంటనే మీకు అందిద్ది అనమాట. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంతేనండి నేను రిక్వెస్ట్ చేసే విషయము. సో లేట్ చేయకుండా కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం రండి. ఈ దోసకాయ పచ్చడి బద్దలు చేసుకోవటానికి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలండి. టమాటాలు చక్కగా మగ్గినవి తీసుకోవాలి. మీడియం సైజువి అయితే కనుక ఒక 4 సరిపోతాయి. మరి చిన్నగా ఉన్నాయని ఒక 5-6 తీసుకున్నాను అనమాట. పచ్చిమిరకాయలు ఒక 10-12 కావాల్సి వస్తాయి. ఎందుకంటే పులుపు ఆటోమేటిక్గా మనం వేసుకునే కూరగాయల్లో ఉంటుంది కాబట్టి కాస్త పచ్చిమిరకాయలు ఎక్కువే పడతాయి. అలాగే ఒక వంకాయ, ఒక మీడియం సైజు వంకాయ ఒకటి, దోసకాయ ఒక చిన్న దోసకాయ. అదే ఒక మీడియం సైజ్ తీసుకుంటే ఒక హాఫ్ తీసుకుంటే సరిపోతుంది, మిగతా హాఫ్ కూరలో వండుకోండి.
ఇప్పుడు నేను ఒక గిన్నెలో వాటర్ పోసుకున్నాను, మంచినీళ్ళు పోసుకొని కల్లుప్పు వేసుకొని ఈ కూరగాయలన్నింటిని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా వేయటం వల్ల మనం బయట పండించేటప్పుడు ఎవరు ఎన్ని పురుగు మందులు కొడతారో తెలియదు కదా, అందుకోసం నీట్గా క్లీన్ అవటానికి. ఇక్కడ నేను వీటిని ఏమంటారు, గార్లిక్ వెల్లుల్లిని 4 రెబ్బలు తీసుకున్నాను, చింతపండు ఒక 2-3 రెబ్బలు తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడ దోసకాయని తొక్క తీసేసుకున్నాను అనమాట. సో ఈ దోసకాయ అనేది కొంచెం చేదు లేకుండా చూసుకోండి. తొక్కు తీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నాను, టేస్ట్ బాగానే ఉంది. సో ఈ విధంగా చెక్కు తీసుకొని రెడీ చేసేసుకోవాలి, అన్ని కటింగ్ చేసుకొని. లేదు మీకు అంత ఫాస్ట్గా అవ్వదు అని అనుకుంటే స్టవ్ ముందే వెలిగించద్దు. నేను కొంచెం అన్నీ ఇవన్నీ తీసేసుకొని తొడలన్నీ కట్ చేసేసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసడం అలవాటైపోయింది మార్నింగ్ లంచ్ బాక్స్ కానీ. సో అలా నాకు ఫాస్ట్గా అలవాటైపోయింది అనమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే కదండి. నచ్చిందా మీకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయటము? మీకు ఎలా అనిపించిందో ఒకసారి నాకు కమెంట్ చేయండి. ఇది మనకి ఫ్యామిలీ ఫేవరెట్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. చిన్నప్పుడు నేను అసలు ఏమీ సరిగ్గా కూరలు తినేదాన్ని కాదు, బాగా విసిగిచ్చేదాన్ని అమ్మోల్ని. కానీ ఇలాంటి పచ్చడి మాత్రం చేస్తే అసలు మాట్లాడకుండా తినిపించిన ప్రతి ముద్ద తిన్నానని మా అమ్మ కూడా చెప్తూ ఉంటుంది. ప్రెగ్నెంట్ టైంలో కూడా నేను మంచిగా ఎంజాయ్ చేసేదాన్ని. వెజిటేరియన్లో నీకేం కావాలమ్మా అంటే మా అమ్మని, అమ్మ దోసకాయ పచ్చడి బద్దలు చేస్తావా, దోసకాయ పచ్చడి బద్దలు చేస్తావా అని. డెలివరీ ముందు రోజు కూడా నేను ఇదే తిన్నాను, ఈ పచ్చడే. సో నాకు డైజెషన్ ప్రాబ్లం కూడా లేదనమాట అలా ఇలాంటి ఫైబర్ రిచ్ ఫుడ్ తినటం వల్ల. సో ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక 1-2 స్పూన్లు నూనె వేసుకొని ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఏవైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సారీ ఉల్లిపాయలు కాదు, పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయ, ఈ ముక్కల్ని కట్ చేసేసుకొని ఇలా ఆయిల్లో వేసి చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసి చక్కగా మూత పెట్టేసి సన్న సెగ మీద మగ్గబెట్టాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈలోపు ఈ దోసకాయని ముక్కలు కోసుకుందాము. చూసారా, నేను చెక్ చేశాను ఇలాగా. మేము ఇలా చెక్ చేస్తాం అనమాట కట్ చేసే ముందే. వేస్ట్ కదా, లేదంటే చేదొచ్చేస్తుంది కదా. చక్కగా మధ్యలో నుంచి రౌండ్గా ఘాటు పెట్టి అది టేస్ట్ కని అమ్మ నాకు ఇస్తావా టేస్ట్, నాకు ఇస్తావా టేస్ట్ అని చిన్నప్పుడు భలే ఎంజాయ్ చేసేవాళ్ళం ఈ ముక్కని టేస్ట్ చేయడానికి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ దోసకాయ పచ్చడి బద్దలు. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక రోటి పచ్చడి అనమాట. ఒక్క ముద్ద తింటే ఇక మొత్తం అన్నం దీంతోనే తింటారు. సైడ్ ఏ డిష్ ఉన్నా కూడా మనం ఈ దీంతోనే తింటాం. మ్యాక్సిమం ట్రై చేయండి నాటు టమాటాలు ఇలా చిన్నవి వేసుకోవటానికి. లేని పక్షంలో లేదని అనుకోండి, ఏ దొరికితే అవి. ఇలాగా చాలా వరకు ఒక 3% అంటే ఎట్లా 75% ముప్పావు వంతు మగ్గిన తర్వాత ఇలా చింతపండు రెబ్బను కూడా ఒకసారి వాష్ చేసేసి వీటి మధ్యలో పెట్టేసి మగ్గపెట్టండి. తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను అనమాట ఫైనల్గా. సో దీన్ని కూడా మళ్ళీ మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా మగ్గపెట్టి చక్కగా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గపెట్టాలి.
చూసారు కదా, ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయి. సో ఈ పచ్చడి ఎవరికైనా నచ్చి తీరుతుందండి, ఇది నాది గ్యారంటీ. ఫుడ్ తినకుండా మారం చేసే పిల్లలకైనా సరే, ఎప్పుడైనా జ్వరం వచ్చినా, జలుబు చేసినా, నోరు బాగోలేదనుకోండి, ఈ పచ్చడి చేసుకోండి, మీరైనా ఎంజాయ్ చేస్తారు, మీ ఫ్యామిలీలో ఎవరికి పెట్టినా కూడా హ్యాపీగా తింటారనమాట. అసలు డైజెషన్ లేదు అనే ప్రాబ్లమే ఉండదు ఇలాంటి వంటలు వండుకుంటే. పాతకాలపు రుచులంటే ఇయే కదా. సో దీన్ని ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే మనం మిక్సీలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను, ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. మీ టమాటాలు కొంచెం నాటి కాకుండా హైబ్రిడ్ అనుకోండి, ఒక పావు స్పూను హాఫ్ స్పూను మగ్గేటప్పుడే వేసుకోండి సాల్ట్, తొందరగా మగ్గిపోతాయి. సో నా నాటు టమాటాలు కాబట్టి నేను మగ్గేటప్పుడు వేయలేదు. కాస్త కచ్చాబచ్చాగా రుబ్బుకున్న తర్వాత ఇందులో నేను ఒక 2 గుప్పుళ్ళు అంటే ఒక హాఫ్ వరకు దోసకాయ ముక్కల్ని మిక్సీలో వేసేసి ఒక రెండు తిప్పులు తిప్పితే చాలు. అంటే కొంచెం బరకగా ఉండాలి, ఆ పచ్చడి బద్దలు కూడా కలుస్తూ నలిగి కలిసి అలా ఉండాలన్నమాట. సో కాస్త ఉప్పు సరి చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, పులుపు అనేది నేను ఎక్కువ యాడ్ చేయలేదు కాబట్టి కొద్దిగా ఒక రవ్వ ఉప్పు పట్టిందనమాట. కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. చక్కగా ఎండాకాలం కాకపోతే మనకి నెక్స్ట్ డే కూడా బాగుంటుంది, ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినప్పుడు. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఇలా తీసేసుకున్న తర్వాత మిగిలిన ఈ పచ్చడి, సారీ నాకు అదే వచ్చేస్తుంది చూసారా, ఈ దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని కూడా ఈ పచ్చడిలో వేసి చక్కగా కలిపేసుకోండి. మీకు అర్థమైంది కదా, ఇంతే దోసకాయ పచ్చడి బద్దలు రెడీ అయిపోయాయి. తర్వాత దీనికి ఫైనల్ టచ్ ఏంటంటే తాలింపు. తాలింపే దీనికి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. ఒక్క స్పూను ఆయిల్, చిన్న కళాయిలో ఒక స్పూను ఆయిల్, తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి రెబ్బలు తుంపి వేసుకోండి. కాస్త ఇంగువ వేసుకొని చక్కగా ఫైనల్గా మనం కరివేపాకు వేసుకొని చిటపట్లాడించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఈ తాలింపుని తీసుకెళ్ళి పచ్చడిలో వేసేసుకోవటమే కదా. సింపుల్గా ఉంది కదా ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో ద్వారా మీ ఒపీనియన్ని నా షో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా కొన్ని పచ్చళ్ళు రెసిపీస్ కానీ ఇంకేమన్నా చూడాలనుకుంటే నా వ్లాగ్స్ని ఛానల్ని విజిట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ రెసిపీ మాత్రం the best, తిరుగులేదు. ఇప్పటి వరకు నేను అయితే యూట్యూబ్లో చూడలేదు, ఎందుకంటే ఇది ట్రెడిషనల్గా మా సైడు మా ఇంట్లో చేసుకునే ట్రెడిషనల్. అండ్ ఫంక్షన్లు వచ్చినాయి అనుకోండి, ఈ పచ్చడి కంపల్సరీ మాకు ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఈ పచ్చడి లేకుండా అసలు ఫుడ్ ఉండేదే కాదు. ఈవెన్ వెజిటేరియన్కి చెప్తున్నా, వెజిటేరియన్ ఫంక్షన్లు వచ్చినప్పుడు ఈ పచ్చడి, పప్పు, ముక్కలు పులుసు చేస్తారు మా ఇంట్లో. అంటే సాంబారు పప్పుచారు ఎక్కువ చేయరు, పప్పుచారు ఇంట్లో చేసుకుంటాం కానీ ముక్కల పులుసు, ఈ పచ్చడి, ముద్దపప్పు, ఈ పచ్చడితో ప్లెయిన్ కందిపప్పుని ఒట్టిగా ఉడకపెట్టుకొని అది తిన్నా కూడా బాగుంటుంది. కొంచెం కారంగా అనిపిస్తే పిల్లలకి కాస్త ముద్దపప్పు కలిపి పెట్టండి, అబ్బా అమోఘంగా ఉంటుందన్నమాట. ముద్దలు తింటూనే ఉంటాం మనం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ పచ్చడి తిన్నప్పుడు మాత్రం. ఆకలి లేని వాళ్ళకి కూడా ఆకలి పుట్టించే ఈ దోసకాయ పచ్చడి బద్దలు మీకు కూడా నచ్చిందని ఆశిస్తున్నాను. ఎలా అనిపించిందో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు మీరు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.